హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మీకు వర్తిస్తేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. రీడింగ్ అయితే మీకు యాక్యురేట్గా రావాలని ఆ శివయ్య అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి అయితే చూద్దామండి. పర్సన్ అయితే ఫాస్ట్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోయారండి. కావాలని తను సృష్టించుకొని వెళ్ళిపోయారు. మిమ్మల్ని మోసం చేసి, ఒక చీటింగ్కు గురి చేసి, మిమ్మల్ని బాధకైతే గురి చేసి తనైతే థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగిందండి. తను ఒక ప్లేయర్ ఎనర్జీలో ఉన్న పర్సన్ అండి. మీ పర్సను ఎలా అంటే ఒక కన్నింగ్ నేచర్ అన్నమాట. అంటే మీతోటి ఉంటూ మిమ్మల్ని చీట్ చేస్తూ థర్డ్ పార్టీతో కూడా ఉంటూ తనని మిమ్మల్ని మీ లైఫ్లోకి తన లైఫ్లోకి జగిలింగ్ చేస్తూ ఉండే పర్సన్ అండి. తన లైఫ్లో ఒక ఫిమేల్ అథారిటీ ఫిగర్ అనేది ఉందండి. అందువల్ల అంటే తనని మీ పర్సన్ కంట్రోల్ చేయలేడు. మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తాడు, కానీ ఆ పర్సన్ అయితే కంట్రోల్ చేయలేడండి. మీ పర్సన్ అయితే ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఒక యుద్ధ వీరుడిలాగా అయితే తన చుట్టూ ఉన్న సమస్యలతోటైతే పోరాటం చేయడము, తను ఉన్న సిచ్యువేషన్లో జగిలింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే తనకి ఇప్పుడు మీ నుండి ఉన్న లైఫ్లో అయితే తనకైతే నచ్చినట్టుగా ఉండేవారండి. కానీ ఇప్పుడు అక్కడ ఉన్న లైఫ్లో ప్రజెంటు తనకి నచ్చి నచ్చని లైఫ్ను మెయింటైన్ చేసుకుంటూ, అంటే నేను ఫాస్ట్లో ఇంత కింగులాగా ఉండేవాడిని, క్వీన్ లాగా ఉండేదాన్ని, నాకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది ఏంది, నా పర్సన్ని నేను చీట్ చేశాను అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. తన మనసులో ఇప్పుడు మీ గురించి అయితే నెగిటివ్ థాట్స్ నుంచి అయితే పాజిటివ్ థాట్స్ అనేటివి మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. అంటే అక్కడ ఆ పర్సన్స్ వల్ల వాళ్ళు పెట్టే ఆ గడ్డి వల్ల మీ గురించి అయితే మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. తన మనసులో మళ్ళీ ఇప్పుడు మీ గురించి ఆలోచనలు మొదలయ్యాయి. నా పర్సన్ని నేను ఇలా చీట్ చేసి ఉండకూడదు, నేను మంచి లైఫ్ మిస్ చేసుకున్నాను అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. తను మళ్ళీ మీకు కప్ ఆఫర్ చేయాలని కూడా అనుకుంటూ ఉన్నారు. అంటే లవ్ అనేది ఎక్స్ప్రెస్ చేయాలని కూడా, తను మీతోటి మళ్ళీ ప్యాచప్ కావాలని, రీయూనియన్ కావాలని మీ పర్సన్ అయితే కోరుకుంటున్నారు. తను చేసిన దానికి కూడా చాలా బాధపడుతూ ఉన్నారండి. అంటే నేను ఇలా చేసి ఉండకూడదు కదా, నా లైఫ్ నేను చూసుకొని ఉండకూడదు కదా, అని నా వల్ల ఇంత వాళ్ళు బాధకు పెయిన్కు గురయ్యారు కదా, అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు నాకు వచ్చేసింది, నేను ఎందుకు చేశాను ఇలా, నేను వచ్చి ఎవరి కంట్రోల్లో ఉండడం జరిగేసింది, నా పర్సన్ని చీటింగ్ చేసేసి, ఈ పర్సన్ అయితే నన్ను చాలా ఎలా అంటే ప్రతి సిచ్యువేషన్ని కూడా హ్యాండిల్ చేయడం అన్నమాట. ఎట్లా అంటే ఇప్పుడు గుర్రాలు పరిగెత్తుతూ ఉంటే వాటిని అన్నీ ఇట్లా తాడు పట్టి ఇగ్గి ఇట్లా పట్టేసుకొని ఉంటే అవి మన కంట్రోల్లో గ్రిప్పులో ఎలాగైతే ఉంటాయో అలా మీ పర్సన్ని తనైతే కంట్రోల్ చేస్తూ ఉందండి. అంత అథారిటీ ఫిగర్ అన్నమాట. అలాంటి ఉమెన్, తన లైఫ్లో ఉన్న ఉమెన్, అది తన మదర్ అయి ఉండొచ్చు, వాళ్ళ సిస్టర్ అయి ఉండొచ్చు, ఇప్పుడు తన రొమాంటిక్ లవర్ అయి ఉండొచ్చు, ఎనీ లేడీ వెరీ డిఫికల్ట్ అన్నమాట. తన nature very devilish nature women. ప్రతిదీ కూడా మీ పర్సను మీరు తన దగ్గర ఉన్నప్పుడు తన కంట్రోల్లో మీరు ఉండాలి. ఇప్పుడు ఈ ఫిగర్ కంట్రోల్లో మీ పర్సన్ అయితే ఉండాల్సి వస్తుంది. నేను చాలా కష్టపడుతున్నాను అని అయితే అంటున్నారు. నాకు నువ్వు చాలా గుర్తొస్తున్నావు, నేను నీ పైన చాలా ఈగో అనేది ప్రదర్శించాను, చాలా హర్ట్ చేశాను నిన్ను అని అయితే ఇప్పుడైతే అంటున్నారు. ఇలా చేసి ఉండకూడదు, నేను ఇలా చేయడం వల్లనే నాకు ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే వచ్చాయని కూడా అంటూ ఉన్నారండి. మీ పర్సన్ అయితే చాలా బాధ అయితే అవుతుంది నాకు అని కూడా అంటున్నారు. నాకు మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలి, నాకు వద్దు ఈ లైఫ్, నేను మంచి లైఫ్ మిస్ చేసుకున్నాను, ఫాస్ట్ లైఫే బాగుండేది, ఏంటి లైఫ్ ఎప్పుడు ఎవరి కిందనో ఉండడం లాగా చేయడం లాగా, నేను మంచి ఒక కింగ్ ఆర్ క్వీన్ లాంటి ఆ పర్సన్ని నన్ను ఇలా చేసేస్తుంది పర్సను అని అయితే అనుకుంటూ ఉన్నారండి. అంటే ఈ ఈ ఈ సిచ్యువేషన్ అంతా క్రియేట్ కావడానికి కూడా మీ పర్సనే కారణం అండి. అంటే తను మీ లైఫ్లో ఉండి జగ్లింగ్ చేస్తూ చీటింగ్ ఎనర్జీస్ తోటి ఉండి ఒక నెగిటివ్ ఎనర్జీలో ఉండి మిమ్మల్ని చాలా హర్ట్ చేసి తను కావాలని సృష్టించుకున్న ప్రపంచం అండి. ఇప్పుడు తన ప్రపంచంలో తనే పడి ఏడుస్తున్నాడండి. అందువల్ల మీ పర్సన్ అయితే చాలా రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నాడు. ఈ రీడింగ్ అయితే ఎవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే మీ రీడింగ్ లాగా తీసుకోండి, కానీ వాళ్ళు జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి.
నా ఈ ఛానల్ చూసే వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ పర్సన్ అయితే ఈ పర్సన్ చేతిలో అయితే చాలా బాధపడుతూ ఉన్నారండి తన వల్ల. నా ఛానల్ చూసే ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి thank you very much అండి, ఆల్ ఆఫ్ you.